హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే కాబట్టి సండే రోజు ఈరోజు మా ఇంట్లో అయితే ఎక్కువ శాతం నాన్ వెజ్ ఉంటుంది. ఒక చికెనా మటనా ఏదో ఒకటి. లాస్ట్కి వస్తే ఏం లేకున్నా ఎగ్ అన్నా వండుతా. కానీ ఈరోజు బాగా అయితే చాలా రోజులకైతే బోటి తెచ్చిండు, పొద్దున్నే తెచ్చిండు, కడిగిండు, అంత ఫ్రెష్ అప్ కూడా అయిపోయింది. ఇక షాప్ పోతాడు కాబట్టి తొందర వంట కూడా చేస్తున్నా. 8 అవుతుంది టైము. స్నానాలు అయినాయి, మా చిన్నోంది ఒక్కంది కాలేదు, మా ముగ్గురు అయినాయి. బాగా స్నానం చేస్తుండు. ఈరోజు బోటి ప్రాసెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. కుక్కర్లో పెట్టిన, కుక్కర్లో అయితే అవుతుంది బోటి, ఎందుకంటే ఉడకదు. లేదంటే బయట ఉడకబెడదామంటే చికెన్ మటన్ కొంచెం లేట్ అయినా ఉడుకుతాయి, కానీ ఈ బోట్ అయితే ఖచ్చితంగా కుక్కర్లో పెడితేనే ఉడుకుతలేదు, లేదంటే ఇక అంత నార నార ఉంటుంది. ఈ కోసి పెట్టుకున్నా అంటే ఇవన్నీ ఒకటే దాంట్లో కావు, కానీ బిర్యానీలకు నల్ల తీసుకుంటే కొంచెం ఈ బోటి క్లీనింగ్ అయిపోయింది, మంచి తెల్లగా కడిగిండు బాగా అయితే, ఇంత కూడా నల్లగా అనేది లేదు. ఇది హాఫ్ కేజీ తీసుకుండు, కానీ పావు కేజీ అంత అయితే కడిగినాక. ఈ బోట్ అయితే మంచి తెల్లగా కడుక్కుంటే మంచిగా ఉంటుంది, లేదంటే అంత నీచు వాసన వస్తుంది. ఇక తెల్లగా ఇట్లా కడుక్కో. వేడి నూనె వేడి చేసిన పచ్చిమిరపకాయలు వేస్తాను కొంచెం. కొంచెం గ్రేవీ కోసం అని ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువ పోసిన. మంచి ఎర్రగా కావాలి, ఎర్రగా రెడ్ కలర్ కంటే ఎక్కువ అంటే గోల్డెన్ కలర్కి వచ్చేది ఉంచాలి. కొంచెం అల్లం గడ్డ వేసిన, పుదీనా, కొంచెం కరివేపాకు, పసుపు వేయవా బాబీలా? ఇంకొంచెం వేయి. చాలు. ఇదైతే కడుక్కున్నాం కదా, వాటర్ ఉన్నట్టుంది కొంచెం. ఈ నూనెలో బాగా ఎంచుకోవాలి, కొంచెం నీచు వాసన ఉంటాయి బోటు కదా, ఇవి మంచిగా వాటర్ వచ్చి వాటర్ పోవాలి లెక్కలు, అట్లయితే నీచు వాసన అనేది పోతుంది. వాటర్ రావాలి బోటికి, మళ్ళీ మొత్తం ఇంకిపోవాలి.
నూనె ఉడుకుతుంది, కొంచెం వాటర్ పోయినాయి, కొంచెం ఉన్నాయి. కానీ అప్పటిలోపు ఏంటంటే కారం వేసుకుంటే కారం కూడా దాన్ని పట్టుకుంటే కారం ఉప్పు ఆల్రెడీ వేసిన కదా, కారం వేసుకుని ఒక 2 టీ స్పూన్లు వేసిన. ఉప్పు అప్పుడు కొంచెం వేసిన సరిపోతుంది ఇక. అయితే బోటు ఉంటుందని చెప్పిన కదా. ఇంకోటి ఏంటంటే చాలా రోజులు నల్ల తీసుకున్నాము మేక బ్లడ్. ఇది వాళ్ళే ఉడకబెట్టిస్తారు మాకు. ఏంటంటే 10 రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుంది. ఇదైతే నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాం, 20 రూపీస్ అనమాట. ఇది మళ్ళీ కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసులుగా. మమ్మీ ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది కొంతమంది ఇష్టం ఉంటారు, కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి అయితే చాలా ఫేవరెట్ ఉంటుంది. నాకైతే ఇష్టం ఇది. కుక్కర్ పెడతామంటే కుక్కర్ మాది ఇది ఖరాబ్ అయినట్టుంది, రబ్బరు వాటర్ పోతుంది. నేను పెట్టినది. వాటర్ అట్లా ఆవిరయ్యి ఇలా వాటర్ ఎక్కువ ఫామ్ అవుతలేవు, జమ అవుతలేవు ఇలా. నేను అది వాటర్ ఎందుకు ఎక్కువ ఎత్తలేదు నేను చెప్తున్నా.
ఏ ఎందుకు వద్దు వద్దు, కరెంట్ రా.
ఏంటట
ఫోన్ కావాలి, ఛార్జింగ్ పెట్టి.
ఈ నూనెలో ఉడకడం వల్ల ఏంటంటే మంచిగా ఏంటిది స్మెల్ అంతా పోతుంది. అందుకే ఇంకొంచెం ఉంచుకోవాలి. ఇట్లా చిన్న మంట మీద ఒక 5-6 నిమిషాలు వేపుకోవాలి. మూత పెట్టి ఆవిరిపోతుందని చెప్పి రోలు పెట్టి మొన్న తెచ్చింది. నేను టమాటా కూడా వేసిన వీడియో తీయలేదు. ఇవి చిన్న మంట మీద మగ్గుతున్నాయి. ఇక ఇవి మొత్తం మగ్గినాక వాటర్ పోసి ఉడకబెడతా. ఇదైతే నల్ల కోసము నూనె పోసుకొని కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్టు, పసుపు వేసిన. ఇవన్నీ మంచిగా గోలినాక ఇది ఉంది కదా, ఉప్పు కూడా వేసిన కొంచెం ఇలా. ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్ కొంచెం కారపొడి వేసుకోవచ్చు. లేదు ఇవే స్పైసీ సరిపోతుంది అంటే మిరపకాయలు అట్లా ఊకున్నా సరే. నేనైతే కొంచెం కారపొడి చల్లుతా. కరెంట్ పోయింది అందుకే కొంచెం వీడియో తీస్తలేను చక్కగా. ఇలా వాటర్ పోసి దీన్ని పెట్టేసిన ఆల్రెడీ.
ఇవి చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారుతాయి ఇవి, నల్ల నల్లగా అవుతాయి. కొంచెం కొంచెం కారపొడి వేసినాం, కలర్ మారి. మొలకెత్తిన గింజ.
పోతే
అన్నం కూడా అయింది. బిర్యానీ వేసిన. కూర ఎలా వచ్చింది చూద్దామా. తింటా ఉండు బాగా, గడికింది గడికింది తీసుకుంటా. దగ్గర పడ్డది కానీ మరి ఉడికింది ఉడకలేదు చూడాలి. ఇది ఉడికింది ఉడకలేదు చూడు. ఫస్ట్ జీడి పోసిన వాటర్ ఇక ఇంచు నాలుగు గుంజిని వాటర్ ఊన్నాను. ఊదు పెట్టనా? ఇంకా ఆకలి అవుతున్నట్టు. లేట్ అవుతుందని చెప్పి బాగా కొంచెం వేసుకుండు. ఇక కొంచెం సూపే ఉంది. ఉడికిందా పీస్ కూడా? అసలు ఉడికిందో లేదని కొంచెం వేసుకోవడానికి. ఇంకుడికనా?
ఇంకా కొంచెం ఉడకాలి.
తింటావా అది?
రైట్ అదే.
నోట్లో బుక్క తీసేసిండు, తీసి మళ్ళీ పెట్టుకుంటా. ఏంటి నోట్లో అది? ఏం తిన్నానా? ఏంటి ఏం తింటున్నా? అది ఏం తింటున్నా చూపించు. ఏం తింటున్నా? ఏం తింటున్నా నాన్న? ఇక బుక్క, చిన్న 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 చిన్న బుక్క, చిన్న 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 ఏ చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న ఏ చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న బుక్క, చిన్న బుక్క. ఇట్ ఇ బంగారు కోటి, బంగారు కోటి, బంగారు కోటి, బంగారు కోటి, బంగారు కోటి, బంగారు కోటి. అయ్ కొడతాను భుజ మెత్తుతాను. డాడీ కొడదాం, మా డాడీ కొడదాం, డాడీ కొడదాం. ఆహా, అవి శనగిత్తులు ఉన్నాయి, ఇత్తులు నేను నోట్లే, అందుకే తింటాడు అది. తీసి తీసి. Okay okay okay, eat food eat. Okay, good bye. అయ్యో డాడీ కొడదాం, డాడీ మెత్తుతాను కొడదాం, డాడీ మెత్తుతాను కొడదాం. అగో అగో అల్లుడు నీకు పెడతావు నువ్వు. ఈ మూడు ఆడుతా ఉండు. ఒకటి ఉన్నాడు, ఉన్నాడు. డాడీ ఏం తింటుండు చూద్దాం మనం. డాడీ ఏం తింటుండు? నల్లా మంచిగా అయిందా?
ఇది అన్నం అయింది అప్పుడే. ఇక మా చిన్నోని కూడా తినిపిస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది మా చిన్నోని తినబెట్టుడు. ఇక బావ తింటుండు, వీడియోలో సరిగ్గా కనిపిస్తలేడు. తాతు తాతు హాయ్ చెప్పు. హాయ్ హాయ్ తాత అను. తాత మమ్మీ ఇలా చెప్పు. తాత ఆడ ఆడ ఉండటం ఏంది నాన్న? ఆడ మా మామ ఉంటాడు పైన, ఫోటో చూపిస్తుండు. ఆడ పైన ఉంటాడు. తాతనా? మామ మామా మమ్మీ తాతనా? మా తాతనా? మొక్కు తాత, మొక్కు తాత, మొక్కు. ఓ గుడ్ బాయ్. మొక్కు తాత, మొక్కు, ఇంకోసారి మొక్కు. అంతే. హాయ్ హాయ్. సరే సరే, ఇంకేంది మళ్ళీ? ఏంది ఏంది ఏంది? ఆ? ఏంది ఇట్లా వండుకో, ఇక మీద వండుకో. ఇటు ఇటు జోగొడతా జోగొడతా.
లేవమంటుండే. లేవమంటుండే.
వీడి మీద వండుకోవాలంటున్నాడు. ఏ 10 అయితే మనం ఎప్పుడు తింటాం కదా, ఇంకా లేట్ అయింది వీడికి. సరే, నా ఫోన్లో రోబో సపరేట్ చేస్తాడు. సరే 10 నిమిషాలు. మా చిన్నోడు అయితే ఏం పని చేసుకుని ఇస్తాడు ఇప్పుడు తీసలేదు అట్లా. ఇక పొద్దున ఉండాక అసలు చూపించలేదు కదా. అసలు పొద్దున బోటి కూర ఎట్లయిందంటే సూప్ మంచిగా అయింది, కానీ ముక్క అనేది కొంచెం ఏంటంటే స్మెల్ వచ్చింది అనమాట, నీసు స్మెల్ కొంచెం. ఆగమాగం వండిన లేట్ అవుతుంది అని చెప్పి బాగా కూడా ఆగమాగం తినిపోయిండు, ఉడికి ఉడకని కూర. తర్వాత ఏం చేసా అంటే నేను ఇది నైట్ ఇక పొద్దున్న తినేది ఏం తీయలేదు. ఇప్పుడైతే వైట్ రైస్ కొంచెం వండిన, అన్నం వండియాల. తర్వాత ఇక పొద్దున్నది ఇది అది ముక్కలన్నీ ఏమైనాయంటే సూప్ టేస్ట్ మంచిగా ఉంది, కారం కారం మంచిగా ఉంది, కానీ ముక్కలే. దాన్ని మళ్ళీ ఏం చేసిన అంటే ఫ్రై చేసిన కొంచెం నూనె, ఉల్లిగడ్డ, అల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి దగ్గర ఫ్రై చేసిన అనమాట. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి కారం కొంచెం కారం ఉప్పు వేసి మగ్గించిన. ఇది ఏంటంటే మళ్ళీ కారం పట్టుకుంటుంది కాబట్టి స్మెల్ అనేది ఎగిరిపోతుంది. మూత పెట్టకుండా అట్లే ఒక 10 నిమిషాలు 15 నిమిషాల దాకా సిమ్లో ఫ్రై చేసిన దీన్ని. అంతే. ఇది పొద్దునల్లా పొద్దుంది. ఇది తినాలి ఇప్పుడు, ఇక తింటాం బావా నేను. అంతేనా? ఇది బగారా రైస్ పొద్దుంది.
మమ్మీ, నాన్న. సూప్ మాత్రం టేస్ట్ బాగుంది. ఇప్పుడు నీసు స్మెల్ అనేది బాగుంది, టేస్ట్ మొత్తం. ఇది పొద్దున్న మంచిగా అయింది, ఇదే కొంచెం మిస్టేక్ అయింది, స్పీడ్ స్పీడ్ వండుట్లా. ఇంకోటి, ఎప్పుడైనా మీరు వండేది మంచిగా ఉందని అంటే, మేము తిన్నప్పుడు ఎప్పుడైనా మంచిగా ఉందని అంటాం కదా, మంచిగా ఉంటే మంచిగా ఉంది అంటాం, ఇప్పుడు మంచిగా లేదు, మంచి లేదని చెప్తాం, అంతేగాని ఏం లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఎవ్వరు ఏం తప్పుతుంది, ఎప్పుడు పర్ఫెక్ట్ కావాలని లేవు, అట్లేం లేదు అనుకుంటుండొచ్చు. ఒక్కోసారి కామెంట్ పెడతారు, ఇది మీరు తిని చూస్తే టేస్ట్ బాగుందంటే అయిపోతుందా అని అంటారు అనమాట. దాన్ని బట్టి ఏం లేదు, కానీ కొంతమంది అట్లా. ఇలా పడుతుంది కదా నువ్వు. రా.
నేను తింటాను.
బాగా అయితే వైట్ రైస్ తింటుండు. ఇది మిగిలితే నమస్తే మీకు.
దాంట్లో పెడతారా?
కానీ తింటాను మరి, నేను ఉండాక అన్నది, నేను ఉంటే కొంచెం చల్లగా ఉంటుందని చెప్పి ఉన్నా. ఇది వేసుకుని.
వేసుకుంటా. నూనె మంచిగా వేసినా ఇంకా.
నూనె ఏమి వేయలే, కొంచెం వేసిన.
అంతేనా? దీన్ని కొంచెమే అంటారా?
అట్లా లేదు.
నువ్వు తినుడు కానీ.
ఇవి వేసుకోవా? Okay friends, bye, good night అందరికీ.